Welcome to Icon India. ఆంధ్రప్రదేశ్లో Women and Child Welfare Department నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్ ద్వారా నూట ఎనభై రెండు ఉద్యోగాలను భర్తీ చేస్తాం, ఆసక్తి ఉన్నటువంటి వారు అప్లై చేసుకోండి అని చెప్పేసి ఇక్కడ నోటిఫికేషన్ని విడుదల చేయడం జరిగినది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్తాను. వీడియోని లైక్ చేసి మీ మిత్రులకి షేర్ చేయండి. సేమ్ ఈ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ విభాగంలో ఎక్స్టెన్షన్ ఆఫీసర్, అలాగే చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్కి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాలు అనేవి ఉంటాయి. ఈ ఉద్యోగాల కోసం మీరు ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటే మీ ప్రిపరేషన్కి Icon India paper one and paper టూకి సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ని, మెటీరియల్స్ని, ఎగ్జామ్స్ని, ప్రాక్టీస్ ఎగ్జామ్స్ని అందిస్తూ ఉంది. సో దీనికోసం మీరు Icon India యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో దీని ద్వారా మీరు లైవ్ క్లాసెస్ని పొందవచ్చు. క్లాసెస్ మిస్ అయితే మీరు రికార్డెడ్లో కూడా వినవచ్చు. సో వీటికి సంబంధించి మీకు ఏమైనా క్వెరీస్ ఉంటే క్రింద ఇచ్చే నెంబర్స్ ద్వారా మీరు మీ డౌట్స్ని కూడా క్లియర్ చేసుకోవచ్చు. నోటిఫికేషన్స్ వస్తాయి, మీరు ప్రిపరేషన్లో ఉండండి. నోటిఫికేషన్ వచ్చినప్పుడే ప్రిపరేషన్ అవుతాము అని అంటే జాబ్ సాధించడం హండ్రెడ్ పర్సెంట్ కష్టం. ఓకే, ఇప్పటి నుంచే ప్రిపరేషన్లో ఉంటే జాబ్ సాధించడం చాలా ఈజీ. ఎందుకు అనంటే సబ్జెక్ట్ను చదువుతాం, రివిజన్ చేస్తాం, దానిపై ఎగ్జామ్స్ రాస్తాము. ఇవన్నీ కూడా ప్రిపరేషన్లో మనల్ని ముందంజలో ఉంచుతాయి. సో దీనికోసం ప్రిపరేషన్ వెంటనే స్టార్ట్ చేయండి. ఇక ఇప్పుడు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి రిలేటెడ్గా ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఏంటి అని అంటే ఇక్కడ ఏదైతే చైల్డ్ వెల్ఫేర్ కమిటీ అలాగే జువైనల్ జస్టిస్ బోర్డ్కి సంబంధించినటువంటి సోషల్ వర్కర్స్ని తీసుకునేందుకు ఈ నోటిఫికేషన్ని రిలీజ్ చేయడం జరిగినది. ఈ నోటిఫికేషన్లో మీరు జాబ్ పొందాలి అని అనుకుంటే దానికి డిసెంబర్ ఇరవై రెండవ వరకు ఇరవై రెండు వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇలా ఈ జాబ్స్ కోసం మీరు అప్లై చేసుకోవాలి అని అనుకుంటే ఈ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఆ లింక్ని కూడా నేను క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో క్రింద డిస్క్రిప్షన్లో మీరు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు, అంటే ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. పోస్టులు ఏంటి అని అంటే ఇక్కడ చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి సంబంధించి చైర్మన్ అండ్ ఫోర్ మెంబర్స్ ఉంటారు. ఇలా ఇరవై ఆరు జిల్లాలకి కూడా ప్రతి జిల్లాకి ఐదు మంది చొప్పున ఇక్కడ రిక్రూట్ చేయబోతా ఉన్నారు. ఇది అలాగే జువైనల్ జస్టిస్ బోర్డ్కి సోషల్ వర్కర్స్ని ప్రతి జిల్లాకి ఇద్దరిని చొప్పున తీసుకుని పోతా ఉన్నారు. సో ఇలా మొత్తం ప్రతి జిల్లాలో ఏడు పోస్టుల చొప్పున వేకెన్సీస్ ఉన్నాయి. ఇలా ఇరవై ఆరు జిల్లాలకి సంబంధించి ఏడు వేకెన్సీస్ అని అంటే మొత్తం వన్ ఎయిటీ టూ పోస్టులకి సంబంధించి రిక్రూట్మెంట్ చేయబోతా ఉన్నారు. దేనికి సంబంధించి అని అంటున్నాం, చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి సంబంధించి ఫైవ్ మెంబర్స్ని, జువైనల్ జస్టిస్ బోర్డ్కి సంబంధించి టూ మెంబర్స్ని, సోషల్ వర్కర్స్ని.
సో ఇలా ప్రతి జిల్లాకి ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. అయితే దీన్ని ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఏ వయసు వారు దీనికి అర్హులు అని అంటే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు కలిగినటువంటి వారంతా కూడా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. సో ఈ జాబ్ అనేది రెగ్యులర్ ప్రభుత్వ ఉద్యోగం లాగా ఉంటుందని అంటే అలా ఉండదు. ఇది ఒక పర్టికులర్ టైం కోసం తీసుకుంటున్నటువంటి, రిక్రూట్ చేస్తున్నటువంటి జాబ్స్. అంటే ఒక త్రీ ఇయర్స్ కాల పరిమితి కోసం, టైం పీరియడ్ కోసం ఈ రిక్రూట్మెంట్ అనేది చేయబోతా ఉన్నారు. ఇందులో శాలరీస్ ఎలా ఉంటాయి అని అంటే హానరోరియం అంటే ప్రభుత్వం నిర్ణయించినటువంటి దాని మేరకి శాలరీగా మీరు పొందుతారు. అయితే అది ఎవ్రీ మంత్ రా వస్తుంది అనేటువంటి రూల్ కూడా లేదు. ప్రభుత్వము తన దగ్గర ఉన్నటువంటి నిధులు, డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ విడుదల చేసేటువంటి నిధుల ఆధారంగా ఈ హానరోరియం అనేటువంటి పేమెంట్ని మీరు చేసిన వర్క్కి తీసుకుంటారు అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. రెగ్యులర్ ప్రభుత్వ ఉద్యోగుల్లాగా ఇక్కడ ప్రతి నెల లేదా ప్రతి నెల ఐదవ తారీఖున శాలరీ వస్తుందా అని అంటే అలా రాదు. హానరోరియం ప్రభుత్వం ఒక చేసే వర్క్కి ఒక శాలరీ లాగా ఒక దాన్ని ఫిక్స్ చేస్తుంది, దాన్ని మాత్రమే తీసుకోవాలి. ఈ విషయంలో మీరు క్లారిటీ కలిగి ఉండండి. ఓకే, ఇక నెక్స్ట్ దీనికి సంబంధించి ఎవరు ఎక్కువగా అర్హులు అని అంటే దీనిలో ముఖ్యంగా ఎవరైతే సైకాలజీ, అలాగే సోషల్ వర్క్, సోషియాలజీ, నెక్స్ట్ దీనితో పాటు ఇతర హెల్త్ సైన్సెస్ ఇలాంటి డిగ్రీస్ చేసినటువంటి వారికి ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది. సో ఇక ఈ జాబ్ల కోసం అప్లై చేసుకునేటువంటి వారికి సంబంధించి ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. అంటే పిల్లల విభాగంలో కానీ, ఆరోగ్యంలో కానీ, లేదా ఇతర విద్యకి సంబంధించినటువంటి విభాగాలు, లేదా సంక్షేమం వెల్ఫేర్కి సంబంధించినటువంటి విభాగాలలో వర్క్ చేసినటువంటి అనుభవం ఉండాలి. సుమారుగా ఒక ఏడు సంవత్సరాల పాటు వర్క్ చేసినటువంటి అనుభవం ఉండాలి అని చెప్పేసి, ఎస్పెషల్లీ ఇక్కడ దేనికోసము అని అంటే ఏదైతే ఈ social work for social worker for juvenile justice board jobs ఉన్నాయో దాంట్లో పర్టికులర్గా అడుగుతా ఉన్నారు. సో ఇలా ఈ క్వాలిఫికేషన్స్ తోటి, ఈ ఎక్స్పీరియన్స్ తోటి ఉన్నటువంటి వారు ఈ జాబ్స్కి అప్లై చేసుకోవడానికి అర్హులుగా మీరు గుర్తించాల్సి ఉంటుంది. అయితే అప్లై చేసుకునేటువంటి అభ్యర్థులు ఒకే దరఖాస్తుని అంటే ఒకే అప్లికేషన్ని పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ రెండు అప్లికేషన్స్ పెట్టినా కూడా అది ఒకే అప్లికేషన్గా పరిగణించబడుతుంది. అటు జువైనల్ జస్టిస్ బోర్డ్కి సంబంధించి, చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి సంబంధించి ఒకే దరఖాస్తుగా ఇక్కడ దాన్ని పరిగణిస్తాం, కన్సిడర్ చేస్తాము అని చెప్పేసి నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. సో ఇప్పుడు ఇవి ప్రభుత్వ విభాగానికి సంబంధించి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ విభా విభాగంలో డిపార్ట్మెంట్ సైడ్ నిర్వహించేటువంటి జాబ్సే అయినప్పటికీ ఇవి ఒక పర్టికులర్ టైం పీరియడ్ కోసం తీసుకుంటున్నటువంటి, రిక్రూట్ చేస్తున్నటువంటి పోస్టులుగా గుర్తుంచుకోవాలి. ఇందులో పే అనేది హానరోరియం విధానంలో ఉంటుంది. ప్రభుత్వం ఒక రేట్ ఫిక్స్ చేస్తుంది, దాన్నే పేమెంట్ చేస్తారు.
సో అలాగే మీకు జాబే అవసరం, నెల నెల శాలరీ అవసరం అని అనుకుంటే ఒకసారి ఆలోచించండి. నెల నెల రావు, మీకు ఆ కమిట్మెంట్స్ ఉంటే ఒకసారి ఆలోచించండి. లేదు ఎప్పుడొచ్చినా పర్లేదు, నాకు ఒక ఉద్యోగం కావాలి, నేను సర్వీస్ ఓరియంటెడ్గా వెళ్ళాలి అనుకుంటే ఇది మంచి జాబ్. సో దీనిలో మీరు ఏం చేయాల్సి ఉంటుంది బేసిక్గా అని అంటే, ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ లోపు పిల్లలు ఉంటారో వారికి సంబంధించి వారు ఏదైనా ఆపదలో ఉంటే వారిని రెస్క్యూ చేసి కాపాడి తీసుకొచ్చి ఈ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు ఉంచి వారికి కావాల్సినటువంటి ఏ ఫెసిలిటీస్ కల్పించాలి అంటే వారిని ఇలా భరోసా సెంటర్స్కి పంపించాలా లేదా ఇంకా ఏమైనా వారికి సర్వీస్ అందించాలా అనేటువంటి అంశంలో మీరు తీసుకునేటువంటి, మీరు వర్క్ చేయబోయేటువంటి చర్యలు అనేవి ఇంపార్టెంట్గా పరిగణించబడతాయి. సో ఇలా మీకు ఒక సర్వీస్కి సంబంధించినటువంటి సాటిస్ఫాక్షన్ అనేది లభిస్తుంది. కానీ నాకు డబ్బులే ప్రధానం, నెల నెల జీతమే ప్రధానం అనుకుంటే మళ్ళీ చెప్తున్నా ఆలోచించుకోండి. ఇలా నెల నెల శాలరీ రావాలి, ఇంకా హోదాకి హోదా ఉండాలి అని అనుకుంటే మీరు ఈ సోషల్ వర్క్, సోషియాలజీ, సైకాలజీ ఇలాంటి క్వాలిఫికేషన్ కలిగి ఉంటే ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గ్రేడ్ వన్ సూపర్వైజర్కి సంబంధించి, అలాగే next C D P O child development project ఆఫీసర్కి సంబంధించిన ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవ్వండి. ఎస్పెషల్లీ పోటీ అనేది ఉమెన్ మధ్యలోనే ఉంటుంది. ఉమెన్ మాత్రమే ఈ ఎగ్జామ్స్కి అర్హులు. అలాగే మీరు కొంచెం కష్టపడి ఎఫర్ట్స్ పెడితే ఇక్కడ జాబ్ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో చాలా ఏళ్ళ నుంచి నోటిఫికేషన్ లేదు. ఇప్పుడు ఇలాంటి రిక్రూట్మెంట్ జరుగుతుంది అని అంటే వ్యవస్థను స్ట్రాంగ్ చేస్తున్నారు. ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ విభాగాలకి సంబంధించినటువంటి వ్యవస్థల్ని స్ట్రాంగ్ చేస్తూ ఉన్నారు. ఆ స్ట్రాంగ్ చేసేటువంటి క్రమంలో అడ్మినిస్ట్రేషన్ అనేది వెరీ పవర్ఫుల్గా ఉండాలి. ఒక సిస్టమ్ రన్ అవ్వాలి అంటే అడ్మినిస్ట్రేషన్లో కీలకంగా వ్యవహరించేటువంటి వారే ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ కానీ, చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్స్ కానీ. సో దీనికోసం మీరు మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. Icon India లైవ్ క్లాసెస్ అందిస్తూ ఉంది. మీరు నెంబర్ ఆఫ్ వీడియోస్, డెమోస్ చూడండి, ఎక్స్ట్రాడినరీ కంటెంట్ ఉంటుంది. సో ఆ కంటెంట్ని ఎప్పుడంటే అప్పుడు చూసుకోవచ్చు. మీరు లైవ్ మిస్ అయితే రికార్డెడ్ కూడా చూసుకోవచ్చు. సో ఇది ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. మనం అందిస్తున్నటువంటి ఈఓసిడిపిఓకి సంబంధించినటువంటి వివరాలను కూడా నేను ఇందులో చెప్పిన. మీకేమైనా క్వెరీస్ ఉంటే నాకు కాల్ చేయండి. అలాగే మీరు ఏదైనా ఇంకా కావాలనుకుంటే వీడియో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు వస్తూనే ఉంటుంది. ఛానల్ని లైక్ చేయండి, అలాగే వీడియోని సబ్స్క్రైబ్ చే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.